హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు SR welding world అండి. మన ఇది ఆటోనగర్లో వరంగల్లో ఉందండి. చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, ఇది చిలకలూరుపేట బాడీ మాదిరిగా మనం ఇక్కడ వరంగల్లో కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సిటీ 1.3 ఫ్రెండ్స్. ఇది max pickup Bolero Mahindra company friends. చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు రౌండ్ పైప్ బదులుగా మనం యాంగ్లర్తో విధంగా మనం డిజైన్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్, హెవీ స్టాండర్డ్ కోసం. అదేవిధంగా మనం ఇలా 1.25 ఇంచు చారణ పట్టీలు కూడా వేయడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క యాంగ్లర్కు మనం ఇలా బోల్ ఫిట్టింగ్ కూడా చేయడం జరిగింది ఫ్రెండ్స్. బోల్ ఫిట్టింగ్ అనేది చేయడం జరిగింది ఫ్రెండ్స్. అదేవిధంగా ఇలా కొండ్లు కూడా పెట్టేశాము. ప్రతి ఒక్క యాంగ్లర్ జరగకుండా మనం ఇక్కడ కింద ఆర్పారు ఒక యాంగ్లర్లు కూడా వేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ఇలా సపోర్ట్ కూడా కిందికి కూడా వేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే చూసుకున్నట్టయితే వెనుకకు వెళ్దాం ఫ్రెండ్స్ ఒకసారి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఆ కస్టమర్కు రిక్వైర్మెంట్ ఉన్నది ఫ్రెండ్స్. సో దానివల్ల మనం వెనుక బంపర్ కూడా వేయడం జరిగింది. దానికి విధంగా తోషన్ కోసం మా జనరేటర్ గుంజుకపోవడం కోసం వేయడం జరిగింది ఫ్రెండ్స్ వెనకాల. అలాగే ఇక్కడ మనం డోర్ పైన ఇంకో డోర్ కూడా తయారు చేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే డోర్ వేయడానికి కోసం ఇట్లా చైన్స్ కూడా పెట్టేశాము. అలాగే ఇక్కడ మనకు మా డోర్ కూడా పట్టీలు వేయడం జరిగింది ఫ్రెండ్స్ సపోర్ట్ కోసం. ఒకసారి ఓవరాల్గా లోపలగా చూసుకోండి ఫ్రెండ్స్, లోపలగా చూడండి. లోపల వచ్చేసి మనం ఇలా ఉంటుంది ఫ్రెండ్స్ ఓవరాల్గా లుకింగ్ అనేది. అలా పైపు కూడా వేసుకుంటా అన్నారు ఫ్రెండ్స్. సో దానికోసం మనము ఇక్కడ పైన అక్కడ రింగ్స్ కూడా పెట్టేసాము. అండ్ ఆయన ఐరన్ గిట్లా కొట్టేటప్పుడు యూస్ఫుల్ ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే కింద చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, ఇక్కడ డస్ట్ డస్ట్ ఉన్నది కదా ఫ్రెండ్స్. యాక్చువల్గా ఇది ఏంటంటే బాడీ కడుతుండగా ఆయనకు కిరాయి వచ్చింది ఫ్రెండ్స్. సో ఆయన మళ్ళీ కిరాయికి వెళ్ళి వచ్చిండు మంచిర్యాలకి. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ తర్వాత మిగతా పనులు అనేది కంప్లీట్ చేసాం ఫ్రెండ్స్. సో అలాగే అందుకోసం ఇలా డస్ట్ ఉన్నది. సో ఇది కలరింగ్ కూడా ఇంక్లూడింగ్ ఉన్నది ఫ్రెండ్స్. ఇది కలర్కి వెళ్ళొస్తుంది. కలర్కి వెళ్ళొచ్చినాక వీడియో కూడా మళ్ళీ తీస్తాను ఫ్రెండ్స్. అది చూడండి, ఇలా డిజైన్స్ కోసం మనం రాడ్లు కూడా వేసాము. అలాగే ఇట్లా కాళ్ళు పడకుండా మనం కింద డిజైన్ కూడా అల్లేసాం ఫ్రెండ్స్ బంపర్కి. అలాగే ఓవరాల్గా ఇలా కూడా చూసుకోండి ఫ్రెండ్స్, కంప్లీట్గా చూడండి. బోల్ ఫిట్టింగు, కోన్లు, పట్టీలు వేయడము, అలాగే యాంగ్లర్తో కట్టడము, డిజైన్ చూడండి ఫ్రెండ్స్. క్యారల్ కూడా సేమ్ ఫ్రెండ్స్. ఒక పైపు లేకుండా మనం హెవీ కోసం యాంగ్లర్ వాడాం అంతే. పైపు కూడా ఏమన్నా పైపు కూడా వేస్తాను. అలా చూడండి, ఇలా ఆకులు కూడా పెట్టేసాము, పువ్వులు పెట్టేసాము, కొన్లు పెట్టేసాము. సపోర్ట్ కూడా పట్టీలు కాదు ఫ్రెండ్స్, ఇది ఆంగ్లర్, ఇది ఆంగ్లర్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే చూసుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ ముందు ఓవరాల్గా లుక్ చూసుకోండి. ముందు కూడా ఆకు కొన్లు వచ్చేసాయి, ఆకు పువ్వులు వచ్చేసాయి. నేమ్ బోర్డు కూడా ఇట్లా క్రాసింగే కావాలన్నారు, సో క్రాసింగే పెట్టేసాము. బంపర్ కూడా వస్తుంది ఫ్రెండ్స్, కాకపోతే కస్టమర్కు రిక్వైర్మెంట్ లేదు. సో దానికోసం మనం మాట్లాడుకోలేదు ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్ ఓవరాల్. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే జరంతా నాకు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నా నెంబర్ కూడా ఇస్తాను. మాది వరంగల్, 8106903480. ఇది నా పేరు రంజిత్ కుమార్ అండి. మీరు మన ఆటోనగర్లో మసీద్ దగ్గర ఉంటుందండి మాది. మీరు ఒక్కసారి రండి ఫ్రెండ్స్, మీకు ఎలా కావాలంటే అలా బాడీ కట్టడం అనేది జరుగుతుంది. మనం కూడా కట్టాలు తీసుకుంటాము, కాంట్రాక్ట్ బేసిక్గా చేస్తాము. కట్టాలు, కలరు, అలాగే రేడియము ఇంక్లూడింగ్ ఆల్ కాంట్రాక్ట్ పైన మనం చేస్తాం ఫ్రెండ్స్. మీకు ఏ విధంగా కావాలనుకుంటున్నారో దాని ప్రకారమే మనం రాసుకొని మరీ చేయడం జరుగుతుంది. కస్టమైజ్డ్ డిజైన్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఒకసారి లోపల కూడా చూసుకోండి ఫ్రెండ్స్. ఇది ఐరన్ కొట్టడానికి యూజ్ఫుల్ ఉంటుంది అని చెప్పేసి క్యారెల్ ఇట్లా ఓపెన్గా పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఆ మామూలుగా అయితే చిలకలూరుపేటకి ఇప్పుడు ఈ లోపల ఫ్రేమ్ వచ్చింది కదా ఫ్రెండ్స్, ఈ లోపల ఉంది కదా, ఇక ఇక్కడ వరకు వచ్చింది కదా ఫ్రెండ్స్. దీనిపైన ఆంగ్లర్ వేస్తారు, దీనిపైన ఆంగ్లర్ వేసి టోటల్గా క్లోజ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు ఒకటి పాత బండి ఉన్నది ఇక్కడ చూపెడతాను రండి ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా చూడండి, ఇది పైనుంచి వచ్చి క్లోజ్ అయింది కదా, అంటే ఇటు సెక్షన్ ఇటే వాడుకోవాలి, క్యారెల్కు దీనికి ఇంక్లూడింగ్ కలిపి వాడుకోరాదు. సో మనం ఇచ్చేసింది ఏంటంటే ఇప్పుడు కలిపి వాడేసుకోవడానికి కోసం మనం కలిపేసాము. డిజైన్కు డిజైన్ ఉంటుంది, ఓపెన్ క్యారెల్ ఉంటుంది, ఆల్మోస్ట్ ఇది యాంగ్లర్ వేయడము అట్లా అలా ఉంటుంది ఫ్రెండ్స్. సో మీకు ఎట్లా చెప్తారో దాని ప్రకారం మనం డిజైన్ చేసుకుంటాం ఫ్రెండ్స్. ఇప్పుడు దీని టాప్ యాంగ్లర్ వేయడం వల్ల ఐరన్ అనేది ఇంకా హెవీ లాంగ్ లెంత్ అయిపోతుంది ఫ్రెండ్స్. సో దానివల్ల మనం వేయము, కావాలంటే వేస్తాం, దాన్ని ఏం లేదు. మా వీడియోస్ కూడా ఛానల్లో ఉన్నాయి ఇంకా, సో దాని ప్రకారం చేస్తాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే ఒక లైక్ చేయండి, ఇంకా చాలా నచ్చితే కొద్దిగా షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you. జరంత గంట కొట్టుడు మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you. గంట గంట.